ఈరోజు రాజకీయ న్యాయం కోసం శ్రీకారం చుడుతూ మాదిగ జాతికి రాజకీయ అన్యాయం జరుగుతున్నదని పురుడు పోసుకుంది కంటోన్మెంట్లోనే. మాదిగలకు రాజ్యాధికారంలో రాజకీయంగా న్యాయం జరగాలని మరి ఇరవై రెండు మార్చి నుంచి రౌండ్ టేబుల్ సమావేశంతో మాదిగలందరినీ కూడా కంటోన్మెంట్లో ఐక్యం చేస్తూ ముందుకెళ్తున్నాం. సామాజిక ఉద్యమాల్లో దేశంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఈ ఉప ఎన్నికల్లో పురుడు పోసుకున్నటువంటి మాదిగలకే టికెట్ ఇవ్వాలనే సంకేతం రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా సంచరిస్తున్నటువంటి విషయం. ఇది న్యాయమైన డిమాండు. మరి కంటోన్మెంట్లో మాదిగల సింహగర్జన అని మేము మూడో తారీఖు ఏప్రిల్ మరి వి అండ్ గ్రాండ్ హోటల్లో బాబూజీ నగర్లో నిర్వహిస్తున్నాం. కంటోన్మెంట్లో ఉన్న ప్రతి మాదిగ బిడ్డ కూడా గడప గడప నుంచి తరలి వచ్చి ఈ కంటోన్మెంట్ మాదిగల సింహగర్జన సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము. మరి ఎన్ని విభేదాలున్నా ఎన్ని విభేదాలున్నా పక్కన పెట్టి, ఎటువంటి విషయాలైనా సరే మనస్పర్ధలున్నా పక్కన పెట్టి జాతి బిడ్డలుగా రక్త బంధువులుగా ఈ సమావేశానికి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. మరి మూడు ప్రధాన పార్టీలు ఖచ్చితంగా మాదిగలకే ఇవ్వాలా, ఇయ్యని పక్షంలో ఏ పార్టీ అయితే మాదిగలకి ఇస్తుందో ఆ మాదిగ బిడ్డకు ప్రతి గడపన వీర తిలకం దిద్దుతూ మరి వేలిపై పడే సిరాచుక్కతో జాతిని గెలిపించుకుందామని తెలియజేస్తూ ఖచ్చితంగా ప్రతి మాదిగ బిడ్డ ఈ కంటోన్మెంట్ మాదిగల సింహగర్జనను విజయవంతం చేసి మన ఆత్మవిశ్వాసంతో పాటు అస్తిత్వాన్ని కూడా కాపాడుకోవాలని తెలియజేస్తుంది.